నా ఫ్యామిలీ
లేడీ నిరసన కూర్చుంది కదా,
హెల్త్ చెకప్ చేపిస్తే వేస్ట్ అయిపోయింది.
ఆమె సమైక్య ఆర్గనైజర్.
ఇది నువ్వే ప్రశ్నించాలి. రేవంత్ సార్.
మరి జిల్లా అధికారులకు బాధ్యత లేదా, లేకుంటే ఒక మహిళ ఈయన మరి ఆత్మహత్య చేసుకునే చూస్తారో, మరి కారకులు వీళ్ళే అవుతారో, మరి నాకు అదే అర్థమైతలేదన్న. నేను ఇప్పటివరకు నోరు తెరవలే, అక్కడ పోలే, నేనే ఆగిన నేను. ఇప్పుడు లెవెన్ డేస్ దీక్ష జరిగినప్పుడు జిల్లా అధికారులు వచ్చి ఇక్కడ ఏదన్నా ఉంటే మాట్లాడాలి. అట్లా కాకుండా లోకల్ అనుచరులకు ఉన్న మనిషిని మళ్ళా పురికలు రప్పించి ఇప్పుడు అక్కడ దౌర్జన్యం చేపిస్తున్నారు. ఇది మన ప్రజాపాలనలో ఉన్న వీళ్ళది నడుస్తున్న వ్యవస్థ ఇది. అది నా మీదనే. ఇప్పుడు నేను గెలవద్దు ఎటు పెట్టి, నాకు మద్దతు వాళ్ళు రావద్దు, నేను రావాలి ఇక్కడ.
మా మీకు మా మా మద్దతుగా మేము అందరం ఉన్నాం. బీసీలు అందరం ఒకటి కావాలి.
అదే ఇప్పుడు నన్ను వాళ్ళు చంపేస్తారు సార్, ఇప్పటికి ఇంకొక రెండు రోజులు అవుతే వాళ్ళు నన్ను చంపేస్తారు.
బీసీలను అందరూ ఒకటి కావాలి. మీకు మద్దతుగా మేము ఉన్నాం. మీ గెలుపు గెలుపు.
అదే అన్నా, ఇప్పుడు నేను ఇంత ధైర్యంగా ముందుకు వచ్చినందుకు నన్ను లేపేయడానికే వాళ్ళు ఎత్తురు ఇదంతా.
ప్రజాస్వామ్యంలో అంత అలకటగా ఉండదు.
కానీ ఇంతగానో హింసించద్దు సార్ మనిషిని. మరి నేను కూడా ఒక ఆడదాన్నే.
రెండేళ్ళ రెండేళ్ళ సార్ ఏమన్నా పడతారా సార్? ఆ? ఏంటిది? నువ్వు కాపోళ్ళు, నేను అవసరం, నీకు నాకు సంబంధం ఏంటిది చెప్పు.
కుల కులాలతో ఏమున్నదమ్మా, ఎవరి బాధ్యతలు వాళ్ళు చేయాలి.
ఆ? ఆ?
బాధ్యతలు చక్కగా చెబితే నువ్వు మాట్లాడాలి.
మా మా కోడలే నాకు మొన్న తెలిసింది ఇట్లా ఏమన్నా పడుతున్నారు అని.
నేను మూడు రోజుల క్రితం అన్న జలేందర్ రెడ్డి అనే అతని పేరు కూడా నేను తీయలేను, ఎందుకు ఆయనకు నాకు గొడవ లేదని నేను ఊకున్నా. ఆల్రెడీ మీడియాలో నేను పద్దెనిమిది లక్షల ఫ్రాడింగ్ చేసిన అని మొత్తం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.